సమాజంలో మానవత్వం ఉన్న మనుషులు కరువవుతున్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన ఓ వ్యక్తి చనిపోతే ఇల్లు అద్దెకిచ్చిన యజమాని మృతదేహాన్ని ఇంట్లోకి రానివ్వలేదు. కొడుకులు లేని ఆ ఇంటికి ఆడపిల్లలే దిక్కు. అకస్మాత్తుగా తండ్రి చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న వాళ్ళ చేతిలో చిల్లి గవ్వలేదు. అటు తండ్రి అంత్యక్రియలు చేసేందుకు ఇల్లు లేదు. మృతదేహాన్ని ఎక్కడ ఉంచాలో తెలియదు. ఏమి చేయలేని అచేతన పరిస్థితుల్లో ఉన్న అభాగ్యులకు ఆ నలుగురు సాయపడ్డారు. చివరి మజిలీకి చేర్చారు. ఈ హృదయ విదారక ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం ధర్మరాజుపల్లి గ్రామంలో కోట లక్ష్మణ్ ప్రేమలత అని నిరుపేద దంపతులున్నారు. వీరికిద్దరు కూతుళ్లున్నారు. అందులో ఒకరు దివ్యాంగురాలు. అయితే చిన్నా చితకా వ్యాపారాలు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న లక్ష్మణ్ కూతుళ్ల పెళ్లిళ్ల కోసం ఉన్న ఆస్తి అంతా అమ్మేశాడు. ఇద్దరు పెళ్లిళ్ళు చేశాడు. అద్దింట్లోకి మారాడు. చేతిలో చిల్లిగవ్వలేని స్థితికి వచ్చేశాడు. రెక్కాడితే గాని డొక్కాడిని పరిస్థితికి దిగజారాడు. స్థానికంగా ఏ పని దొరికితే ఆ పనికెళ్తూ భార్యను పోషిస్తున్నాడు. అయితే ఇటీవల ఉన్నట్టుండి కింద పడిపోయిన లక్ష్మణ్ను స్థానిక ఆసుపత్రిలో చూపిస్తే మాతో కాదు పెద్ద ఆసుపత్రికి వెళ్లాలని సూచించారు. దీంతో దొరికిన కాడల్లా అప్పు చేసిన భార్య అతన్ని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లింది. అయితే వైద్య పరీక్షలు చేసిన వైద్యులు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, ఆపరేషన్కు ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పారు. దీంతో గుండెలు పగిలిన భార్య అప్పు కోసం అయిన వారందరినీ అడిగింది. కానీ ఎవరూ అప్పు ఇవ్వలేదు. ఈలోగా లక్ష్మణ్ బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్యులు ప్రకటించారు. దీంతో దాతల సాయంతో మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చిన ఆమెకు ఊపిరాగినంత పనైంది. లక్ష్మణ్ మృతి చెందిన విషయం తెలుసుకున్న ఇంటి యజమాని డెడ్ బాడీ ఇంట్లోకి తేవద్దని అన్నాడు. ఏం చేయాలో పాలుపోని ఆమె గుండెలు అవిసేలా ఏడవసాగింది. గమనించిన స్థానికులు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. రోడ్డు పక్కన కొంత స్థలాన్ని క్లీన్ చేసి టెంటేసి అక్కడ డెడ్ బాడీ ఉంచారు. కర్మ అయ్యే వరకు కుటుంబ సభ్యులు కూడా ఇంట్లోకి రావద్దు అంటే పదకొండు రోజుల పాటు కుటుంబ సభ్యులు ఉండేందుకు డేరా కట్టారు. తలో చేయేసి అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. ఒకరిని చూసి ఒకరు గ్రామస్తులంతా వారికి తోచిన చందా అందించారు. కొడుకులు లేకపోవడంతో కూతుళ్లే తండ్రికి తలకొరివి పెట్టారు. గ్రామస్తులంతా సహకరించి అంతిమ యాత్ర చేపట్టారు. అలా ఒకరు మానవత్వం మర్చి ఇంట్లోకి రానివ్వకపోతే ఆ నలుగురు మేమున్నామని పాడిమోసారు. అంత్యక్రియలు పూర్తి చేశారు. అయితే ఏమీ లేని ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు గ్రామస్తులు. ఏదేమైనా ఈ ఘటన ఎంతో మందిని కలిచివేస్తుంది అనటంలో సందేహం ఉండదనే చెప్పాలి.
గ్రామంలో మా పక్క గ్రా మా పక్కింటి కోట లక్ష్మణ్ అనే ఒక పద్మశాలి కుటుంబీకుడు, ఆయన రోజువారీ కూలీ చేసుకుని బ్రతికే వాడు. అతనికి ఇద్దరు బిడ్డలు, ఆయన నిరుపేద కుటుంబము. ఈరోజు కూలీ పోతేనే ఈరోజు పొట్ట గడిపే కుటుంబం. అలాంటిది ఇద్దరు పెళ్లి బిడ్డల పెళ్లిళ్ళు చేయడం కొరకు తనకున్నటువంటి మొత్తం అమ్ముకొని పెళ్లి చేసిండు. ఆయనకి ఇల్లు లేదు, ఓన్లీ ఇల్లు అడుగు జాగున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు ఇల్లు సమకూర్చాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఆయనకి ఏం లేదు, పేదవాడు గనుక ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరము, యువకులము అందరము, గ్రామస్తులు అందరం కలిసి ఆయనకు ఎవరికి తోచిన ప్రకారం వారికి సహాయ చందరూపకంగా సాయం చేసి ఆయనను ఈరోజు దాన సంస్కారాల కొరకు అందరం గ్రామస్తులం అందరం కలిసి చేయూతనిస్తున్నాం. దాని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలంటే, ఆయనకి ఇల్లు లేదు, వాళ్ళ కుటుంబాలకు ఇల్లు లేదు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు సాయం చేసి వాళ్లకు ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరుకుంటూ ఈ గ్రామం తరపున కోరుకుంటున్నాను.
చనిపోయింది మా బాబాయి. అతను వచ్చేసి రోజు కూలి చేసుకుంటాడు. అతను చేసుకుంటేనే వెళ్తుంది, వెళ్ళకపోతే లేదు. ఇక్కడ ల్యాండ్ కనిపిస్తుంది కదా, అతను చేసుకుంటే ఇంతవరకు ల్యాండే లేదు అతనికి. మీరేమైనా దయదలిస్తే వాళ్ళ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఒకళ్ళు అవుటాంగ్లు, ఇంకొకరు నార్మల్ ఉంటారు. పెద్ద అమ్మకి వచ్చి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి కూడా లేరు. అందరూ ఆడపిల్లలే. మీరేమైనా దయతలిస్తే ఆ ల్యాండ్ చేసి ఒక ఇల్లు అన్న కొనిస్తే, లేదంటే కట్టుకోవడానికి సాయం చేస్తే హెల్ప్ అవుతాయి వాళ్ళకి. దయచేసి ఎవరన్నా కొంచెం ఉంటే సాయం చేయండి వాళ్ళకి. మొన్న ఏమైందంటే నార్మల్గా పనికి వెళ్ళిండు. పనికి వెళ్ళి ఏమైందంటే పని చేసుకున్నాడు, నార్మల్ అయిపోయింది. నార్మల్ కూర్చున్నాడు అంతే. కూర్చుని కూర్చుని కింద పడిపోయాడు. పడిపోయేసరికి నార్మల్గా పక్షవాతం అనుకుని హాస్పిటల్ తీసుకువెళ్ళాడు హుజరాబాద్కి. ఆడ పట్టలేదు. మళ్ళీ ఏం చేసి తీసుకపోతే ఏమైందంటే ఎయిటీ పర్సెంట్ అని చెప్పేసి అన్నారు, ట్వంటీ పర్సెంట్ మాత్రం అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఏంటంటే అది క్లారిటీ చెప్పలేదు. తర్వాత చెప్పలేదు ఇది బ్రెయిన్ స్ట్రోక్, బ్లడ్ గడగట్టింది, దానివల్ల ఇలా జరిగిందని చెప్పి చెప్పారు. జరిగింది. ఆర్థిక స్తోమత మాత్రం ఏం లేదు. ఒక్క రూపాయి కూడా ఇంతవరకు వాళ్ళ దాచుకుంది లేదు. అన్ని అప్పుల పాలే ఉన్నాయి ఎంతవరకు, రూపాయి లేదు. ఊరు అంతా కలుసుకొని మనిషికి రూపాయి రూపాయి పోవేసుకొని ఒక అరవై వేల రూపాయలు చేసి ఇప్పుడు ప్రజెంట్ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఎవరైనా దాతలు ఉంటే సహకరించి ఏమైనా ఇల్లు కట్టుకోవడానికన్నా ఏమైనా హెల్ప్ చేస్తే ఆ పిల్లలు ఏమైనా బాగుపడతారు.
మాది ధర్మరాజుపల్లె. కోట లక్ష్మణ్ చచ్చిపోయిండు. బాగా బీదాస్తుడు. ఆయన చచ్చిపోయిండు అంటే మాకు మస్తు బాధగా అనిపిస్తుంది. కూరగాయల కాడ మొదలు పెడితే చీపురు కట్టలు, ఐస్ క్రీములు, పువ్వులు, ఇడ్లు అన్నీ చేసుకున్నాడు. ఇద్దరు ఆడి అమ్మాయిలు. ఊరు గుడిసె లేకుండా కూడా చెట్లు చేమలు ఉన్న జాగా కుకిలింగ్ తెప్పించి, లేవలింగ్ బండి తెప్పించి, అన్ని సాపు చేపించి మా గ్రామస్తులంతా ఇదంతా ఈ ఊరంతా కలిసి ఆయనకు తలా ఐదు పది మనిషికి వెయ్యి ఐదు వందలు వేసి దాన ఖర్చు చేస్తారు. మీరు గవర్నమెంట్ సహకరించి ఏదన్నా ఆయనకు ఇల్లు, ఆమె ఆడి మనిషి ఒక్కటి ఉన్నది కాబట్టి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయాలని మేము రేవంత్ రెడ్డిని, మా మంత్రులను, మా ఎమ్మెల్యేను, మా ఊరు తరపున, మా గ్రామం తరపున మేము సాయం చేసుకున్నట్టుగా మీ గవర్నమెంట్ వాళ్ళు కూడా అందరూ సహకరించి ఇంకెవరన్నా సాయం చేసే పెద్ద మనసున్న దాతలు అమ్మాయిలకు వాళ్ళ భార్యకి ఇంత సాయం చేయాలని కోరుతున్నాం మేము.
For more videos like this, subscribe Big T V channel.